ఓం మహాగణాధిపతి నమయ్యా ఈ సంవత్సరం దగ్గర నుంచి రెండు వేల ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులే కాదు అనేక రకాల సస్యగ్రహ కూటాలే కాదు రాహుకేతులే కాదు ఈ గురు మిథునాశులు గురువే కాదు అనేక రకాలు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎన్నో ఇబ్బందులు పెడుతుంది ఈ ఇబ్బందులు ఏమిటయ్యా అంటే రకరకాలు ఫ్లైట్ యాక్సిడెంట్లు హెలికాప్టర్ యాక్సిడెంట్లు ఫ్లై ఈ ట్రైన్ యాక్సిడెంట్లు రకరకాల బస్ యాక్సిడెంట్లు అవచ్చు రకరకాలు నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి సముద్రాలు పొంగడం గోదావరిలు పొంగడం నీ సునామీలు ఉన్నాయి రకరకాలు ఇంకా ఎదరెదర చెప్పాలయ్యా అంటే ఈ సంవత్సరం మార్చి ముప్పై నుంచి వచ్చే నెల వచ్చే ఇరవై ఆరు మార్చి వరకు దేశకాల పరిస్థితులు చండాలంగా ఉన్నాయి ఇకపోతే రాశి ఫలాల దగ్గరకు వస్తులోకి ఎలాగా అంటే ఫస్ట్ మేషరాశి మేషరాశి వారికి ఏలనాడు శని స్టార్ట్ అయింది ఏలనాడుసనీ స్టార్ట్ అయింది కాబట్టి దానివల్ల వచ్చే ప్రాబ్లం అంటే ఆ మేషరాశి వారు భరణి అశ్విని నక్షత్రం నాలుగు పాదాలు భరణీ నక్షత్రం నాలుగు పాదాలు కుర్తిగా నక్షత్రం ఒకటో పాదం వరకు మేషరాశిలో పడతారు వీరందరికీ ఏలనాడుసనీ మార్చి ముప్పై తారీఖు ఉగాది నాడు స్టార్ట్ అయింది వీళ్ళు అతి జాగ్రత్తలు పాటించాలి ఏ ఏ విధంగా అంటే యాక్సిడెంట్ల అవకాశాలు ఉన్నాయి వాళ్ళకి ఉద్యోగం ఉంటే ఉద్యోగాలు ప్రాబ్ల ప్రాబ్లం రావడం సస్పెండ్ అవడం ఇలాగ చదువుకునే వాళ్ళకి ఇబ్బందులు ప్రమోషన్ రాని ప్రమోషన్లు వచ్చే వాళ్ళకి ఆగిపోవడం విదేశాలు పెడదామంటే వీసా రాకపోవడం స్టాంప్ పడాకపోవడం అనేక రకాలు వీళ్ళు చేసే రెమెడీలు ఏమిటయ్యా అంటే ఒక రకంగా అని చెప్పడానికి లేదు ఏళ్ళ సెలలో రకరకాల ఇబ్బందులు ఫస్ట్ ప్రప్రథం బైక్ యాక్సిడెంట్లు ఉంటాయి ఆ యాక్సిడెంట్లో పోవడానికైనా పోవచ్చు ఆయుష్ ఉంటే ఉండా ఉండవచ్చు అందుకని మేషరాశి వాళ్ళు పాటించవలసిన జాగ్రత్తలు రెమెడీలు ఏమిటా అంటే ఆంజనే ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం ఫస్ట్ ఆంజనేయ స్వామికి అర్చన చేయ అర్చన చేయించుకుని తామలపాకు మాల వేయించి ఆయనకి అక్కడ తామలపాకు వేసి అర్చం అర్చన చేయించుకుని సింధూరం నుదుట పెట్టుకుని శనివారం నాడు కిందకు వచ్చి నవగ్రహాల దగ్గరకు వచ్చి ఆ నవగ్రహాలకి నువ్వులు నువ్వులు నూనె అందులో నల్ల రిబ్బన్ ఆయన మెడ మెడలో వేసి నువ్వులో అవి వేసి ఆ నూనె ఆయన నెత్తిమి వేసుకుని తొమ్మిది ప్రదక్షణాలు చేసి వెనక్కి తిరిగి చూడకుండా బయటకు వెళ్ళిపోవాలి అంతేకాని మళ్ళా గుళ్ళోకొచ్చి కాళ్ళు కడుకుని వచ్చి గుళ్ళోకొచ్చి కూర్చోకూడదు అది సాంప్రదాయం కాదు శని మనం మళ్ళీ వదిలిపోవాలి అంటే మనకు కూడా రాకూడదంటే వెనక్కి వెళ్ళకూడదు ముందుకు వెళ్ళిపోవాలి అంతే ముందుకెళ్ళిపోయి ఆఫీసుకు వెళ్ళొచ్చు ఇంటికి వెళ్ళొచ్చు మనిష్టం వ్యాపారాల దగ్గరికి వెళ్ళచ్చు ఈ శనిని కంట్రోల్ చేసి ఇది ఎవరై అంటే హనుమంతుణ్ణి వెంకటేశ్వర స్వామి ఈ శనివారాలు పాటించడం వల్ల అలాగే ప్రతి శని త్రయోదశి నాడు ఎక్కడయ్యా అంటే ఆంధ్రప్రదేశ్ రావులపాలెంలో మందపల్ల అనే గ్రామం ఉంది ఆ మందపల్లి అనే గ్రామంలో శనేశ్వరుడికి శని త్రయోదశి నాడు వెళ్ళి ఆ వేడ స్థైలాభిషేకం చేయించుకుని చక్కగా అన్ని రకాలుగా అన్ని విధాలుగా షోడోపచారాలతో ఇందు సాంప్రదాయంగా చేసుకోవడం వల్ల కూడా శని కంట్రోల్ అవుతాడని చెప్పడానికి అలాగే మేధా దక్షిణామూర్తిని కొలవడం కూడా వీళ్ళు మేధా దక్షిణామూర్తిని ఎంత కొల్చి ఆయన నామాలు స్మరిస్తూ ఆయన్ని స్మరించుకుంటే కూడా శని కంట్రోల్లో ఉంటాడని చెప్పడానికి ఆస్కారం ఉంది అలాగే మేషరాశి ఫలితాలు ఇలాగ ఉన్నాయి మేషరాశి వారు చేయవలసిన పని ఇప్పుడు దేశకాల పరిస్థితులు ఎలాగ ఉన్నాయా అంటే దేశంలో అరాచకాలు ఎక్కువైపోయాయి ప్రపంచవ్యాప్తంగా అరాచకాలు యాక్సిడెంట్లు ప్రతిదీ నీటి గండాలు యాత్తలకు వెళ్తే యాత్తలకు వెళ్ళిన వాళ్ళు తిరిగి సగం మంది తిరిగి రాకపోవడం ఎక్కడ చూసినా వరదలు వర్షాలు విపరీతంగా ఉన్నాయి సునామీలు ఉన్నాయి నీటి గండాలు విపరీతంగా ఉన్నాయి ఈ ఎందుకయ్యా అంటే రాహుగేతలు దోషం పడింది షష్టగ్రహ కూటం ఎఫెక్ట్ బాగా ప్రపంచవ్యాప్తంగా అలాగే ఆడవాళ్ళ గండాలు ఎక్కువ ఉన్నాయి ఆడవాళ్ళకి కిడ్నాపింగ్లు రేప్ కేసులు వివాహాలు అవుతే వివాహాలు అయిన వాళ్ళకి ప్రేమ వివాహాలు ఫెయిల్యూర్ అవ్వడం మూడునాళ్ళు మొత్తం ఆడవాళ్ళకి ఎక్కువ ఉంది ఈ సంవత్సరం అంతా ఆడవాళ్ళు అతి జాగ్రత్తలు తీసుకోవాలి కేసులు ప్రతి చోట ఆడవాళ్ళు జైలుకి పెడతారు ఆడవాళ్ళు జాగ్రత్తలు పాటించడం అంటే దైవారాధన చేసుకోవాలి ఎవరయ్యా అంటే దుర్గామ్మవారిని పట్టుకోండి దుర్గామ్మవారికి ప్రతి మంగళవారం రాహుకాలంలో దీపాలు పెట్టడం నిమ్మకాయ టిప్పల్లో చక్కగా అర్చనలు చేయించుకోవడం ప్ర మొత్తైదులు ఉంటే ప్రతి మంగళవారం జాకెట్ పీసో మొత్తైదు ఓపిక ఉంటే చీర జాకెట్ పెట్టడం ఇలా చేసుకోవడం వల్ల కూడా దేశకాల పరిస్థితుల గురించి చెప్తున్నాను ఇక రాజకీయ పరంగా చూస్తే రాజకీయ పరంగా చాలా అసహ్యంగా ఉంది ప్రపంచవ్యాప్తంగా భారతదేశం అంతా ఆర్థిక ఇబ్బందుల్లో పడిపోతోంది పడింది కూడా ఆర్థిక ఇబ్బందుల్లో ప్రతి చోట ప్రతి స్టేట్లోనూ రాజకీయంగా చూస్తే పరిపాలనా విధానం ఎక్కడా బాగోలేదు పరిపాలన చేసే విధి విధానాలు ఏ మంత్రి ప్రజలను పట్టించుకోవట్లేదు ఏ స్టేట్లో చూడండి ఎక్కడ చూడండి ఈ రాజకీయ నాయకులు స్వార్థ పరులైపోయారు వాళ్ళు డబ్బు పోగొట్టుకోవడమేనే ప్రజా పరిపాలన చేయట్లేదు ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఇవ్వవలసిన ఫండ్స్ ఇవ్వడం కానీ వాళ్ళ మంచి చెట్లకు కనుక్కోవడం కానీ ఇళ్ళప్పుడు వెళ్ళి ఎలా ఉంది కాలనీకి వెళ్ళి ఎలా ఉన్నారు ప్ర ప్రజలు ఏ విధంగా ఉన్నారు ఇల్లు కాలిపోతే ఇల్లు కాలిపోయిన వాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు లేకపోతే ఏదో విధంగా వాళ్ళకి రకరకాల సహాయాలు చేయ చేయవలసిన ఫండ్స్ వచ్చినా కూడా వీళ్ళు ఆ ఫండ్స్ని ప్రజలకు ఇవ్వకుండా వాళ్ళే మింగేస్తున్నారు ఎక్కడ చూసినా ఏ రకంగా చూసినా రాష్ట్ర పరిస్థితి చూస్తే తెలుగు రాష్ట్రాల్లో అస్సలు బాగోలేదు తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్ర రాష్ట్రంలోనూ చండాలంగా ఉంది పరిపాలన తెలంగాణలోనూ పరిపాలన బాగోలేదు ఇకపోతే ఇక్కడ కొంతమంది ముఖ్యమంత్రులు మారడానికి అవకాశం ఉంది ఈ సంవత్సరంలో కొంతమంది ముఖ్యమంత్రులు ఇళ్ళకి వెళ్ళేది కనపడుతోంది కొన్ని చోట్ల కొన్ని స్టేట్లో ఏ కొంతమంది ముఖ్యమంత్రులు ఇద్దరు ముఖ్యమంత్రులు రీడింగ్ మంత్రులకి ప్రాణకాండ ఉంది వాళ్ళు జాగ్రత్తలు పాటించాలి అలాగే నరేంద్ర మోడీ గారికి కూడా ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి కూడా అనారోగ్యంగా ఆయనది ఉర్చికి రాసి అను అనురాధ నక్షత్రం రాహు మహాదశలో ఉన్నారు వారు తగిన అయితే ఆయన దైవారాధన కాశీ విశ్వేశ్వరుడికి చాలా చక్కగా చేసుకుంటారు కాబట్టి గ్రహపాతలు అలాగే భద్రతా దాళం వలన నరేంద్ర మోడీ గారికి ఇబ్బందులు ఉన్నాయి వారు అతి జాగ్రత్త అలాగే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి అనారోగ్య రీత్యా ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా ఈ సంవత్సరం ప్రాణంతో చెలగాటం ఇబ్బందులు వస్తాయి వారు కూడా జాగ్రత్తలు పాటించాలి అందుకని ముఖ్యమంత్రులకి సగం మందికి ఇద్దరు ముగ్గురు అలాగే సినిమా ప్రపంచం అంతా అట్రఫ్లాపు సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి అతి కష్టాలు సినిమా పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు అప్పులు పాల్గొనడం ఆత్మహత్యలు చేసుకోవడం హీరోయిన్స్కి అతి కష్టాలు ఇంక హీరోయిన్స్ ఉన్నారు అతి కష్టాలు భరించాలి వీళ్ళకు కూడా దినదెన్ గంట నూరేళ్ల ఇష్యూ సినిమా రంగం కూడా వచ్చే మార్చి వరకు అతి జాగ్రత్తలు పాటించండి హీరోలకు ఇబ్బందులు ఉన్నాయి ఈ హీరోయిన్లకు ఇబ్బందులు ఉన్నాయి వారికి కూడా జైలుకి వెళ్ళలాడు ఈ డ్రగ్స్ విషయంలో కానీ వీటిల్లో కానీ ఎందులో అయినా కొంచెం ఇబ్బందులు వస్తూ జైలుకి వెళ్ళడం జైలు పాలు అవ్వడం జరుగుతూ ఉంటుంది అలాగే రాజకీయ నాయకులు కూడా చాలామంది మంత్రుల్లో జైలుకి వెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అతి జాగ్రత్తలు పాటిస్తూ దైవారాధన చేసుకుంటూ ఉంటే కూడా దేశకాల పరిస్థితుల్లో చెప్పాలంటే మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళందరూ జాగ్రత్త పాటించండి కిడ్నాపింగ్లు ఉన్నాయి రేప్ కేసులు ఉన్నాయి ఇలాగే దొంగతనాలు కేసులు ఉంటాయి వెళ్ళ మీద మర్డర్ కేసులు ఉంటాయి ఆడవాళ్ళు ఎయిటీ పర్సెంట్ జైలుకి వెళ్ళలేదే కాలం ఈ సంవత్సరం అంతా ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఆడవాళ్ళు అంతా అర్థం చేసుకుని జాగ్రత్తలు పాటించండి మూడు రోజుల ముచ్చట్లోనే ప్రేమలో పాడడం వివాహాలు మూడు ముచ్చట్లోనే విడాకులు తీసేసుకోవడం లేకపోతే ఒక ఒక ఆడదాన్ని ముగ్గురేసి పెళ్ళైన భర్త ప్రియుడు ఇంకొకడు ఇలాగే పెళ్ళయ్యాక భర్తను చంపించేయడానికి లేకపోతే ప్రియుడిని చంపించేయడానికి ఇనేక రకాల ఆడవాళ్ళ అరాచకాలు ఎక్కువైపోతున్నాయి అతి జాగ్రత్తలు పాటించండి అమ్మా మీకోసం మీ మంచి కోరు చెప్తున్నాను అర్థం చేసుకునే నాకు నన్ను మా ఆశీర్వచనాలు ఎప్పుడు ఉంటాయని చెప్తున్నాను అర్థం చేసుకోండి నన్ను తిట్టుకోకండి మీ మంచి కోరు చెప్తున్నాను కోరి కష్టాలు కోరి తెచ్చుకోకండి మహిళలందరూ అతి జాగ్రత్తలు పాటించండి మాకు అక్కా చెల్లెళ్ళతో సమానం తల్లులతో సమానం అని నిన్నవించుకుంటున్నారు